కడవ మీద కడవ పెట్టి కదిలిచేనమ్మ ఓ వర్షరాములమ్మ.
Sai Pallavi.
Sai Pallavi.
Pallavi.
పల్లది.
So hi guys, మా నాన్న ఫేవరెట్ ఫిల్మ్ ఏది, ఆయన ఫేవరెట్ హీరో ఎవరు ఇప్పటివరకు నాకు కూడా తెలియదు. సో ఈరోజు కనుక్కుందాం.
Pawan Kalyan, Balakrishna, Chiranjeevi, Mahesh Babu, Vijay Devarakonda, Vijay Nalgonda, Rohit Rohit Gurrampodu, ఇవన్నీ నాకైతే మంచిగా నచ్చినాయి. చిరంజీవి ఈ చిరంజీవి ఎవరుండ్రు, ఈ ఎంతమంది చిరంజీవులు ఉన్నారు, అన్ని సినిమాలు అయితే నాకైతే నచ్చినాయి ఆ సినిమాలు. కానీ సినిమా పేరంటే గుర్తుకు రావట్లే, గుర్తుకు చేసుకొని చెబుతా. కానీ నేను సినిమాలు అంటే హైదరాబాద్లో ఒక్క సినిమా కూడా చూడలే. కానీ ఒక్కసారి ఒకప్పుడు చూసిన ఒక్కసారి కానీ అది జ్ఞాపకం లేదు. ఇప్పుడు సినిమాలకు అంత పిచ్చి లేదు నాకు. సినిమా టీవీలో చూస్తాం కానీ కామెడీలు అవి ఇవి చూసేది.
టీవీలో చూస్తారా మరి?
కానీ
సీరియల్ ఎక్కువ చూస్తావా, సినిమా ఎక్కువ చూస్తావా చెప్పు.
ఇవి సినిమాలు చూస్తా, ఇవి చూసినప్పుడు ఇవి మంచిగా అనిపిస్తాయి, మళ్ళీ అవి చూసినప్పుడు అవి మంచిగా అనిపిస్తాయి.
సరే, సీరియల్ పేరు చెప్పు, నీకు ఇష్టమైన సీరియల్.
సీరియళ్ళు సీ సీరియల్
అయ్యా తాత సిగ్గుపడుతున్నాడు.
సీరియల్ కార్తీక దీప మంచి ఫస్ట్లో వెళ్ళినప్పుడు అది మంచి మంచిగా నడిచింది, మంచిగా నడిచింది అది. ఇప్పుడు పోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చినట్టు. కానీ అది చూద్దామంటే అయ్యే టైంకి వస్తుందో మనకి మళ్ళీ కలవట్లే.
కార్తీక దీపంలో ఎవరంటే ఇష్టం?
కార్తీక దీపంలో దీపం మంచిగా ఉంటుంది, మళ్ళీ డాక్టర్ బాబుకు దీపకు మంచిగా సెట్ అయిపోయింది.
వంటలక్క. ఇంకా ఏ సీరియల్ అంటే ఇష్టం?
ఇంకా సీరియల్ ఇంకా ఏదో ఉండే చిన్ని చిన్ని ఫస్ట్లో చిన్ని వెళ్ళింది, కోయిలమ్మ కోయిలమ్మ ముద్దమందారం పోతే మళ్ళీ ఏంది జ్ఞాపకాలు లేవు ఇప్పుడు అని.
సినిమాల పేర్లు తెలియదు కానీ సీరియల్ పేరు బాగా చెప్తావు.
సినిమా పేరు ఏ సినిమాలు కానీ అవన్నీ గుర్తుకు రావట్లే సినిమాలు.
హీరోయిన్ల పేరు తెలుసా? హీరోయిన్లు
హీరోయిన్ల పేరు అంటే సౌందర్య, రాధ, పద్మ, పద్మావతి, పోతే
Sai Pallavi.
Sai కల్లరి, Sai Pallavi, Sai Pallavi,
Sai Pallavi. Sai Pallavi. Pallavi.
పల్లది, Sai Pallavi,
Sai Pallavi. Sai Pallavi V V Pallavi.
Sai Sai Pallavi, Sai Pallavi.
తెలుసా ఆమె? తెలుసా?
అన్నీ అప్పుడు
కూడి భుజం మీద కడువ పాట వస్తుంది, ఆమె డాన్స్ చేసింది.
కడవ మీద కడవ పెట్టి వర్షరాములమ్మ, వర్షరాములమ్మ,
వస్తే వస్తే రామలమ్మల హీరోయిన్ ఎవరు తెలుసా?
వర్షరాములమ్మ ఈ మా హీరోని విజయశాంతిను, మళ్ళీ పోతే రామకృష్ణను, పోతే మళ్ళీ ఇది లేదు, ఆమె పేరు నాకు గుర్తు.
రామకృష్ణ. సరే, ఒక పాట పాడు, నీకు వచ్చిన పాట పాడు.
వచ్చిన పాట కడవ మీద కడవ పెట్టి కదిలిచేనమ్మ ఓ వర్షరాములమ్మ, కడవ మీద కడవ పెట్టి కదిలిచేనమ్మ ఓ వర్షరాములమ్మ. రోజు రోజు విని రోజు రోజు పాడుతుంటే నోటికి జ్ఞాపకం ఉంటుంది.
రోజు ఫోన్.
ఈరోజు ఏ పాట విన్నావు ఫోన్లో?
ఈరోజు పాట ఏ ఈరోజు పెట్టుకోలే ఫోను.
నిన్న?
నిన్న పెట్టుకున్నా కానీ ఏదో పెట్టినా కానీ అవి మొత్తం రికార్డింగ్ అయిపోతున్నాయి అందులో. రేపు అన్నీ గుర్తుకుంచుకుంటా పాటలు, ఒకసారి ఇట పెట్టు, అన్నీ చెబుతుంటాను, చెప్పుకుంటాను, పాడుతుంటాను, మీకు అన్నీ అర్థమయ్యేటట్టు చెప్తాను. సరే, బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you sir watching. రేపు మళ్ళీ కలుసుదాం. నవ్విస్తాను, పాడే పాట పాడిస్తాను, ఎంటర్టైన్మెంట్ చేపిస్తాను. Bye bye.
follow చేయండి.
Okay bye. Share చేయండి, గంట కొట్టండి.
టాటా.
చూసే వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తారో మీరు కామెంట్ చేయండి.